rain coat రచన కందాలై రాఘవాచార్య. ఏడాదికోసారి పండగకు కొత్త డ్రెస్ వేసుకున్నట్లు వానాకాలం రాగానే నిలువెల్లా rain coat, నిలువెత్తు వానకు నిలువెల్లా rain coat మరి వ్యోమోగాముల డ్రెస్లా rain coat. వానకు గొడుగున్న పేరుకే అడ్డం, గాలివానకు గొడుగు గోవిందా గోవిందా. మనిషి నానకుండా కుండపోత వర్షంలో తాను నాని నాని రోజు శుభ్రం అవుతుంది, తనకు తాను ఉతుక్కుంటుంది మరి. పాఠశాలలు మొదలైనాయి. స్కూల్ యూనిఫామ్తో పాటు rain coat వానాకాలం యూనిఫామ్ ఉండాల్సిందే. పిల్లలు నానకుండా బాడీగార్డ్. నాణ్యమైన ఎన్ని డ్రెస్లుంటే ఏం లాభం, అన్ని పచ్చిపచ్చిగా తడిసిపోయేవే. నానని ఒక్క rain coat చాలదా? ఒక్కసారి కొంటే 4 వానాకాలాలు నమ్మకంగా మనవెంటే. వానకు ఆకాశమంత కవచం వాటర్ ప్రూఫ్ rain coat. వాన వెళ్ళిపోకు, రెయిన్ రెయిన్ గో అవే పాట పాడం. వాన నీకు స్వాగతం, మేము తడిచినా పర్లేదు, మా ఒంటిపై rain coat ఉందిగా. వాన కిందకు కిందకు రా.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం, మన ఛానల్.